ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఇమ్యూనిటీ పవర్ దాని యొక్క బెనిఫిట్ అనేది కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు బాగా అర్థమైంది ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళందరూ ఎంత ఇబ్బందులు పడ్డారో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చిందో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ఇమ్యూనిటీ బాగా ఉన్నవారు ఎలా రక్షించబడ్డారో అందరూ చూశారు పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎక్స్పీరియన్స్ చేశారు ఆ కోవిడ్ వైరస్ని తలుచుకుంటేనే గజగజలాడిపోయేంత భయం వేసింది మనకి మరి కోవిడ్ వైరస్ అయిపోయింది వ్యాక్సిన్స్ తీసుకున్నాం మనకేమీక భయం లేదు కదా అనుకుంటున్నారు ఆ కోవిడ్ వైరస్ రూపాలు మార్చుకుని రకరకాలుగా ఇంకా వస్తూనే ఉంది భవిష్యత్తులో మనం తీసుకున్న వ్యాక్సిన్స్ కూడా వాటిని ఎదుర్కొనే సామర్థ్యం కలిగి ఉండకపోవచ్చు అది మారే స్థితిని బట్టి కోవిడ్ వైరసే కాదు ఇంకా అప్గ్రేడ్ అయ్యే రకరకాల వైరస్లు విజృంభించే రోజులు ఇంకా ముందు ఉన్నాయి ఎవరికైతే న్యాచురల్ ఇమ్యూనిటీ బాగా శరీరంలో ఉంటుందో వాళ్ళు మాత్రం రక్షించబడతారు ఆ న్యాచురల్ ఇమ్యూనిటీ లేని వారు మాత్రం రకరకాల ప్రమాదాలకి వైరస్ బారిన పడి ఇబ్బంది పడాల్సి వస్తుంటుంది కాబట్టి అలాంటి భయంకరమైన వైరస్ బ్యాక్టీరియా దాడి నుంచి భవిష్యత్తులో మనం రక్షించబడాలి అంటే ఇప్పటి నుంచి న్యాచురల్ ఇమ్యూనిటీని బాగా పెంచుకునే ప్రయత్నం చేయాలి ఊరు గాలి నీరు మారిన పక్క వారికి ఏమొచ్చినా మనకి రాకుండా ఉండాలంటే ఆ ఇమ్యూనిటీ పవర్ న్యాచురల్గా మనలో బిల్డ్ అవ్వాలంటే మనం రెండు అలవాట్లు మార్చుకోవాలి ఆ రెండు అలవాట్లు ఇమ్యూనిటీ పవర్ని పెంచినట్టుగా ఇక ఏవీ పెంచవని చెప్పచ్చు చాలామంది ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగాలంటే ఈ మందులు వాడండి అంటుంటారు మందులకి ఇమ్యూనిటీ పవర్ పెరగదండి మంచి అలవాట్లకు పెరుగుతుంది జంతువులకు మంచి అలవాట్లు ఉంటాయి కాబట్టి వాటికి ఇమ్యూనిటీ పవర్ అంత ఎక్కువ ఉంటుంది అవి ఏ వ్యాక్సిన్ తీసుకో అయినా హాయిగా జీవిస్తుంటాయి ఆ రెండు మంచి అలవాట్లు ఇప్పటి నుంచే మీరు కొనసాగించగలిగితే మరి ఆచరించగలిగితే మీరు ఆశించిన న్యాచురల్ ఇమ్యూనిటీ పవర్ మంచిగా మీ లోపల పెరుగుతుంది ఆ రెండు నియమాలు ఏంటో తెలుసా ఒకటి మీకు జ్వరం వచ్చిన రొంపు వచ్చినా జలుబు వచ్చినా దగ్గు వచ్చిన కఫం వచ్చిన ఇన్ఫెక్షన్ వచ్చిన కామెరలు వచ్చిన ఏ ఇతర రకాలైన సమస్యలు వచ్చినా మీరు ఆ సమయంలో మందులు వాడి శరీరంలో ఇమ్యూనిటీని సప్రెస్ చేయకుండా లంకనం చేసి పొట్ట మాడిస్తే ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది అంటే లంకనం చేయటం ద్వారా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది మీరు మందులు వేయటం ద్వారా ఇమ్యూనిటీ పవర్ సప్రెస్ అయిపోతుంది ఎందుకంటే మనం మింగే మందులే వైరస్ బ్యాక్టీరియాలని తొలగించే ప్రయత్నం చేయటానికి పనిచేస్తూ ఉంటాయి చంపేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి మరి మనం శరీరంలో రక్షణ వ్యవస్థకి పని లేకుండా మందుకు పనిచేపుతున్నాం అదే రక్షణ వ్యవస్థకి మీరు ఛాన్స్ ఇవ్వటం అంటే లంకనం పెట్టేయటం లంకణం పెట్టేస్తే ఇక రక్షణ వ్యవస్థ మీద పూర్తి భారం పడుతుంది రక్షణ వ్యవస్థ రెట్టింపు వేగంలో విజృంభించి ఇన్ఫెక్షన్ కారణమైన క్రిముల్ని చంపేసి వాటికి సంబంధించిన సమాచారాన్ని మెమరీలో సేవ్ చేసుకుంటాయి బాగా ఆ వైరస్ బ్యాక్టీరియాకి సంబంధించి యాంటీబాడీస్ని తయారు చేసుకునే బాడీలో చక్కగా రిజర్వ్లో పెట్టుకుంటాయి అందుకని ఈ మెకానిజం అంతా ఇమ్యూనిటీలో సేవ్ అయి ఉంటుంది ఆ సెల్స్లో కాబట్టి ఇమ్యూనిటీ బిల్డ్ అవటం అంటే రక్షక కణాల మెమరీలో ఆ వైరస్ బ్యాక్టీరియాల సమాచారం సేవ్ అవటం వాటికి విరుగుడి యాంటీబాడీస్ రెడీగా బాడీలో ఉండటమే ఇమ్యూనిటీని పెంచుకోవటం అంటే అదే మీరు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మెడిసిన్ వేసేసుకు తినేసారనుకోండి ఇమ్యూనిటీకి పని లేదు ఇమ్యూనిటీ పోడుకుంటుంది యాంటీబాడీస్ మీకు తయారవు రక్షణ వ్యవస్థ సమాచారం మెమరీలో ఈ వైరస్ బ్యాక్టీరియల్ ఇన్ఫర్మేషన్ ఏమి సేవ్ అవ్వదు కాబట్టి తరచూ మళ్ళీ సిక్ అవుతారు మళ్ళీ ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ బెస్ట్ అంటే లంకణం పరమ ఔషధం మీకు మందు వేసుకుంటే టైఫాయిడ్ కూడా పది పదిహేను రోజులు మినిమం పడుతుంది ట్వంటీ డేస్ ఫార్టీ డేస్ థర్టీ డేస్ పట్టేవాళ్ళు కూడా మంది ఉంటున్నారు ఈ రోజుల్లో మినిమం ఫిఫ్టీన్ డేస్ పడుతున్నది కదా అదే లంకణం పెడితే టైఫాయిడ్ ఆరేడు రోజుల్లో తగ్గిపోతుంది డబుల్ స్పీడ్లో తగ్గుతుంది మందు కంటే డబుల్ స్పీడ్ లంకణం పనిచేస్తుంది ఇది అంతమందికి తెలుసు మరి మీరు బాగా ఫీవర్ వచ్చింది అది డెంగ్యూ ఫీవరో తెలీదు ఇంకోటే ఫీవరో తెలీదు మీరు ఫాస్టింగ్ పెట్టేయండి అది ఒకవేళ డెంగ్యూ ఫీవర్ అయినా మీకు ప్లేట్లెట్స్ తగ్గవు డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు కూడా ప్లేట్లెట్స్ డౌన్ అవకుండా బాడీ న్యాచురల్గా ఫైటింగ్ మెకానిజం స్టార్ట్ చేసి ఆ ఇన్ఫెక్షన్ న్యాచురల్గా తగ్గించి బాగా ఇబ్బందికరమైన పరిస్థితి రాకుండానే సర్వైవ్ అయిపోతుంది అనమాట ఎన్ని రకాలుగా మీకు ఏ ఇన్ఫెక్షన్ రానివ్వండి లంకణం పెడితే న్యాచురల్ ఇమ్యూనిటీ బిల్డ్ అయిపోతుంది తరచు సిక్ అవ్వటం అనే పరిస్థితి మీలో పూర్తిగా తగ్గిపోతుంది ఇది ఫస్ట్గా చేయండి న్యాచురల్ ఇమ్యూనిటీ బిల్డ్ అవటానికి ఇక రెండవది సాయంకాల పూట ఆహారం ప్రతిరోజు ఆరు గంటలకల్లా తినేయాలి ఆ తినే ఆహారం కూడా న్యాచురల్ ఫుడ్ అయ్యి ఉండాలి అంటే అన్నం కూరలో పుల్కా కూరలో టిఫిన్స్ తినటం కాదు డిన్నర్లో న్యాచురల్ ఫుడ్ అంటే ఇమ్యూనిటీని బాగా బిల్డ్ చేసే పోషకాలు ఉండే ఆహారాలు విటమిన్ సి విటమిన్ ఏ విటమిన్ ఈ బీ కాంప్లెక్స్ కొన్ని ప్రోటీన్స్ అంటే యాసిడ్స్ ఇవన్నీ ఇమ్యూనిటీని బిల్డ్ చేయడానికి బాగా అవసరం ఇవన్నీ ఉన్న పౌష్టికాహారాన్ని మనం తినాలి డిన్నర్లో ఎండు విత్తనాలు నానపెట్టుకున్నవి డ్రై నట్స్ ఇవి ఏవైనా మూడు నాలుగు రకాల ఐదు రకాలు పెట్టుకుని ఎక్కువ పెట్టుకోండి ఇవి తిన్నాక మీరు ఫ్రూట్స్ తినండి డిన్నర్లో ఫ్రూట్స్ తింటే న్యాచురల్ ఫుడ్ ద్వారా విటమిన్ సి విటమిన్ ఏ ఇవన్నీ బాగా వెళుతాయి నట్స్ ద్వారా విటమిన్ ఈ బి కాంప్లెక్స్ ఎమైన యాసిడ్స్ పుష్కలంగా వెళ్తాయి అనమాట ఇవన్నీ అందించటం ద్వారా రక్షణ వ్యవస్థకు కావాల్సిన ఆయుధాలు మీరు సమకూర్చినట్టు అవుతుంది నైట్ మన బాడీ తెల్లవాళ్ళు ఇక పొట్ల ఆహారం అరిగిపోతుంది కదా తొమ్మిది ఇంటికి ఆడి నుంచి రేపొద్దున వరకు ఇమ్యూనిటీ రంగం లగితే ఏ రోజు హోంవర్క్ ఆ రోజు ఫినిష్ చేసి మంచిగా వైరస్ బ్యాక్టీరియాలు వెళ్తే వాటికి యాంటీబాడీస్ తయారు చేసేసి మిమ్మల్ని సిక్కవనివ్వకుండా కాపలా కాసుకునే మెకానిజం రెడీ చేసుకుంటుంది అందుకని బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే ఎర్లీ డిన్నర్ చాలా మంచిది న్యాచురల్ ఫుడ్ ఎర్లీ డిన్నర్ అనేది లంకణం పెట్టడం అనేది రెండు విషయాలు కనుక మీరు అటెన్షన్ పెట్టగలిగితే మరి మీరు మీ పిల్లలు ఎంతో ఆరోగ్యంతో పాటు న్యాచురల్ ఇమ్యూనిటీ పవర్తో ఈ ప్రకృతిలో వచ్చే క్రిముల నుంచి హాయిగా రక్షించబడే విధంగా తీర్చిదిద్దపడతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం